కైకలూరు మండలం నత్తగుల్లపాడు గ్రామం పరిధిలోని అభయారణ్యంలో అక్రమంగా తవ్వకాలు జరిపి సాగు చేస్తున్న నబీగరు కొండలు ముంగర థామస్లపై చర్యలు తీసుకోవాలని రాజమండ్రి సీసీఎస్ ఫారెస్ట్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని సర్పంచ్ ముంగర రామకృష్ణంరాజు అన్నారు. అయితే ఫారెస్ట్ ఉన్నతాధికారులు స్పందించి చెరువును ధ్వంసం చేయాలని చెప్పినప్పటికీ క్రింది స్థాయి అధికారులు రాజకీయ ఒత్తిడులకు తలొగ్గుతున్నారని ఆయన ఆరోపించారు. నత్తగుల్లపాడు పరిధిలోని ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై సర్వే నెంబర్లలో భూములను స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. సామాన్య పేద ప్రజలకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్థలాలను సైతం ప్రజలకు అందజేయనీయకుండా కొందరు వ్యక్తులు కోర్టులో ఫిర్యాదు చేశారని, మరి కొల్లేరు సరస్సులో చెరువులు తవ్వుతూ డబ్బులు దండుకున్న వారిని సైతం అటవీశాఖ అధికారులు కొమ్ము కాస్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయన్నారు. ఇంత జరుగుతున్నా వన్యప్రాణుల పరిరక్షణ ప్రభుత్వానికి పట్టడం లేదంటూ ప్రశ్నించారు. ఇప్పటికైనా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించి నత్తగుల్లపాడు గ్రామంలో జరుగుతున్న కొల్లేరు ఆక్రమణలను అడ్డుకోవాలని సర్పంచ్ ముంగర రామకృష్ణంరాజు కోరుతున్నారు.
నా పేరు ముంగర రామకృష్ణంరాజు, ఏలూరు జిల్లా కైకలూరు మండలం నత్తగుల్లపాడు గ్రామ ప్రథమ పౌరుణ్ణి నేను. మా గ్రామంలో నలభై రెండు మందికి ఇళ్ల స్థలాలు ఇంచుమించు యాభై లక్షలెట్టి నేను పూడవటం జరిగింది. ఆ గ్రామ అభివృద్ధిని తట్టుకోలేక కొంతమంది నా మీద హైకోర్టులో పిటిషన్ వేశారు. దీని మీద నేను ఎందుకు ఫైట్ చేస్తున్నానంటే, ప్రజలకు నీడనిచ్చే ఇళ్ల స్థలాలు ముఖ్యమా, అక్రమంగా ఆర్జించుకుంటున్న కొల్లేరు అభయారణ్య చెరువులు ముఖ్యమా అని అంటే, నేను కేవలం పేదవారికి నీడనిచ్చే ఇళ్ల స్థలాలే ముఖ్యమని అప్పటి నుంచి ఫైట్ చేస్తున్నాను. నాపై వ్యతిరేకులు ఆ చెరువుల మీద కూడా ఫైట్ చేస్తున్నారు. దీని మీద నేను ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఈ ఈ పేద ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా నేను పోరాడతానని ఈ న్యూస్, ELURU NEWS ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీకు పర్యావరణ శాఖ మీకు ఇవ్వబడింది. మా కైకలూరు నియోజకవర్గంలో ఫారెస్ట్ అధికారుల తీరు ఎంత అధ్వానంగా ఉందంటే, ఎంత లంచగొండితనంగా ఉందంటే, ఎంత జోబు దొంగల వలె వీళ్ళు అభయారణ్యాన్ని wetland action wetland act nineteen ninety two nineteen ninety seven ఏమాత్రం పాటించట్లేదని, చిత్తడి నేలలు ఓ వీళ్ళు సంరక్షించవలసిన వీళ్ళే జోబు దొంగలే లంచాలు తీసుకొని దాన్ని అన్యాక్రాంతం చేసేస్తున్నారని పవన్ గాంధీ పవన్ కళ్యాణ్ గారికి, డీసీఎం ఉప ముఖ్యమంత్రి గారికి మీకు తెలియజేస్తున్నాను ELURU NEWS ద్వారా. అయ్యా, నేను గత ఆరు పది ఇరవై ఐదు అక్టోబర్ ఆరో తారీఖున నేను రాజమండ్రి సిసిఎఫ్ గారికి, అలాగే ఏలూరు డిఎఫ్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఢిల్లీ ఫారెస్ట్ వారికి, ఢిల్లీ గ్రీన్ ట్రిబ్యునల్ వారికి, అమరావతి పొల్యూషన్ వారికి, అమరావతి ఫారెస్ట్ వారికి కూడా కంప్లైంట్ పెట్టడం జరిగినది. అవన్నీ నాకు తిరిగి మెసేజ్లు రావటం, ఎక్నాలజ్మెంట్లు పంపించటం జరిగినది. దీని విషయమై నేను ప- ఏలూరు సిసిఎఫ్ రాజమండ్రి వారికి, డి డిఎఫ్ఓ ఏలూరు వారికి కూడా పదే పదే అడగటం జరుగుతున్నది. వారు ఏమంటున్నారంటే, మాకు రాజకీయ నాయకుడు ఒత్తిడి ఎక్కువైపోతుంది, లోకల్ రాజకీయ నాయకుడు కామినేని ఒత్తిడి ఎక్కువైపోతుంది, ఈ లోకల్ మా కై మీ కైకలూరు ఆ, షాడో ఎమ్మెల్యే ఒత్తిడి ఎక్కువైపోతుంది అనని నాకు చెబుతున్నారు. నేను వాళ్ళకి ఒకటే మాట అడుగుతున్నా, మీరు ఎలా మీరు జీతాలు తీసుకునేది కామినేని మీకు జీతాలు ఇస్తున్నాడా, షాడో ఎమ్మెల్యే జీతాలు ఇస్తున్నాడా, లేకపోతే ప్రభుత్వం జీతాలు ఇస్తుందా? మీరు ఎందుకని మీ ప్రభుత్వ భూములను మీరు కాపాడుకోలేకపోతున్నారు? Nineteen ninety nineteen ninety seven act ఎందుకని అమలు చేయట్లేదు? Nineteen ninety five two nought two చిత్తడి నేలలు పరిరక్ష పరిరక్షించాల్సిన మీరే ఎందుకని పరిరక్షించట్లేదని మీకు ELURU NEWS ద్వారా మీకు ఖచ్చితంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. డిఎఫ్ఓ ఏలూరు గారు, మీరు ఎందుకని ఓ, తిరిగి వెనకెళ్ళిపోతున్నారు? మీకు ఆ, ప్రభుత్వ ఆదేశాల కంటే లోకల్ కామినేని ఆదేశాలే ఎక్కువైపోయినాయా? ఇలాగా మీ భూమినే మీరే కాపాడుకోవట్లేదంటే ఇంకా లోకల్ పరిస్థితి ఏంటి? ఈ ప్రథమ పౌరుడు అర్జీనే మీరు పట్టించుకోవట్లేదంటే సామాన్య ప్ర ప్రజల బ్రతుకు, ఈ ప్రభుత్వ పనితీరు ఎంత అధ్వానంగా ఉందో ఒక్కసారి కొల్లేరు లంకల్లో తెలుసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.